Hi viewers, మన చిరంజీవి గారు వైజాగ్లో మన ఏఎన్ఆర్ గారికి సంబంధించి NTR గారికి సంబంధించి స్మరించుకుంటూ ఒక చిన్నపాటి సభ లాంటివి పెట్టారు. సంస్మరణ సభ లాంటివి, ఒక వేడుకలాగా అనుకోవచ్చు. ఈ మూమెంట్లో ఆయన గతంలో ఏఎన్ఆర్తో NTRతో తనకున్నటువంటి ఆ రిలేషన్ షేర్ చేసుకున్నాడు. ఇద్దరు కూడా మహానటులు, ఇద్దరు కూడా లైఫ్ రిలేటెడ్ సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు. అలా ఓ రోజు NTR గారు నన్ను చూశారు. బ్రదర్ ఇటు రండి అని పిలిచారు. వెళ్ళాను. బాగా చేస్తున్నారు, మంచి ఉన్న స్థానానికి మీరు వెళ్తారు, అయితే సంపాదిస్తున్న డబ్బుని ఇనుము మీద పెట్టకండి, ఇనుము జోలికి పోకండి, ఇనుము కొనకండి అన్నాడు. అంటే ఏంటి, కారుల జోలికి పోవద్దు అని. చిరంజీవి గారికట కార్లు అంటే పిచ్చిష్టం అంట. ఎంత అంటే కొత్త కారు మార్కెట్లోకి వస్తే తీసుకొచ్చేవాడట. ఇప్పటికే దగ్గర చాలా కార్లు ఉన్నాయి. అయితే అప్పుడు మన NTR గారు చెప్పారట, ఇండస్ట్రీలో మనం ఎంతకాలం ఉంటాం, ఎన్ని హిట్లు పడితే ఏంటి మనకు తెలియదు, మన చేతుల్లో లేదు. అందుకని ఒక రూపాయి మన చేతికి వచ్చినప్పుడు దానిని సురక్షితమైనటువంటి ఇన్వెస్ట్మెంట్ రూపంలో పెట్టాలి. అలా భూములు the best అని చెప్పి అన్నారట. ఎన్టీ రామారావు గారు ఎప్పుడైతే మన చిరంజీవి గారికి ఆ మాట చెప్పారో, చిరంజీవి గారు కూడా రిలీజ్ అయ్యి తప్పకుండా అని చెప్పేసి ఆయన thanks చెప్పి, ఈ ఖాతాలో డబ్బులతో కారులు కొనడం అనేది పక్కన పెట్టి, ఎప్పుడన్నా ఒకటి ఇష్టం ఉంటే కారు, ఇక మిగతా డబ్బులతో ల్యాండ్స్ మీద పెట్టేవాళ్ళట. అలా రియల్ ఎస్టేట్ కావచ్చు, చెన్నైలో కానీ హైదరాబాద్ కొన్న ల్యాండ్స్ కావచ్చు, ఈరోజు ఆయనకి కోట్లు కోట్లు సేవింగ్స్ కింద అలా ఉండిపోయింది. సూపర్ కదా. సో నేను కూడా మీకు చెప్పేది అదే, డబ్బు అన్నది మన చేతికి వచ్చింది, దానిని ఏ వస్తువు మీద పెడుతున్నామో లేదంటే ఏ వ్యాపారంలో పెడుతున్నామో మీరు ఒకసారి చూసుకోండి. రేపటి రోజు మనకు అది ఏ రకం ఉపయోగపడింది. బంగారం కొంటున్నారండి, విలువ పెరిగితే కానీ తగ్గదే అది. సో ఏదో ఒకసారి మీకు అది అమ్మకానికో తాకట్టుకో పనికొచ్చేది, వచ్చిన డబ్బుతో మీరు హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు. అలాగే స్థలాలు, ఫ్లాట్లు అవైనా అంతే. అలా కాకుండా కార్లు, బైకులు, ఇంకేదైనా సరదాగా షికార్లైనా అవన్నీ ఇవన్నీ అనుకుంటూ పోతే ఎంజాయ్మెంట్ ఓకే, బట్ ఒక లిమిట్ అనేది ఉంటుంది. సో చిరంజీవి గారు చెప్పినటువంటి లైఫ్ లెసన్ ఏదైతే ఉందో, ఆయన నేర్చుకున్నది ఎవరి దగ్గర నుంచి? ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి. ఎన్టీ రామారావు గారు ఎలా చెప్పున్నారు? సాటి మనిషిగా, సాటి కళాకారుడిగా, సాయం అన్నట్టుగా కూడా కాకుండా ఒక మంచి మాటగా చెప్పాడు. మన చిరంజీవి గారు వచ్చేసి ఈరోజు నా జీవితం ఇంత గొప్పగా ఉంది అంటే, నా కుటుంబం ఈరోజు ఈ పొజిషన్లో ఉంది అంటే, అది ఎన్టీ రామారావు గారు ఇచ్చినటువంటి సలహా వల్లే, ఆయన చెప్పినటువంటి సూచనలు నేను పాటించడం వల్లే అని అన్నారు. సో మీరు కూడా ఇదే మాట అప్లై అయింది. శోభన్ బాబు సైతం అదే ఫాలో అయ్యాడు, మురళీమోహన్ అదే ఫాలో అయ్యాడు, అందరూ కూడా అదే ఫాలో అవుతారండి. మనుషులు పెరుగుతారు కానీ భూమి పెరగదు, అలాగే ఉంటుంది. సో సరే ఇన్వెస్ట్మెంట్ చేయండి, బట్ అన్నీ కూడా చెక్ చేసుకోండి. ఇన్కమ్ వస్తున్నటువంటి ఈసీలు తీసుకోండి, లింక్ డాక్యుమెంట్లు అన్నీ చెక్ చేసుకోండి. ప్రాపర్ వేలో పర్ఫెక్ట్ దగ్గర మాత్రమే మీరు ల్యాండ్ అనేది కొనుగోలు చేసుకోండి.